హాయ్, హలో, అందరికి నమస్తే అండి. Welcome to the my channel. మీకు ముందుకు మరొక హౌస్ అయితే సేల్కి అయితే తీసుకొచ్చానండి. ఈ హౌస్ వచ్చేసి మీకు ఉత్తరం ఫేస్ హౌస్ అండి. ముందు సీసీ రోడ్డు కూడా అవైలబుల్ ఉంటుంది. మెయిన్ రోడ్కి జస్ట్ ఒక 50 మీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. మీరు ఇక్కడ ఎలివేషన్ చూసుకున్నట్టయితే మంచి గ్రాండ్ లుక్తో అయితే ఎలివేషన్ డిజైన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఇల్లు మీకు 1 BHK house అండి. ఎవరికైనా సరే ఒక చిన్న ఫ్యామిలీకి సరిపడే హౌస్ కావాలి, బడ్జెట్లో ఉండాలనుకునే వాళ్ళకైతే ఈ ఇల్లు అయితే మీకు చాలా చక్కగా సరిపోతుంది. అదేవిధంగా ఈ ఇల్లు మీకు మెయిన్ రోడ్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. అదేవిధంగా మీరు ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్లో చూసుకున్నట్టయితే మీకు ఈ ఇంటికి వచ్చేసి మీకు సీసీ రోడ్డు, అదేవిధంగా మున్సిపల్ వాటర్ లిమిట్స్లో అయితే ఉంటుందండి. ఇక్కడ మీరు లోపలికి ఎంటర్ అవ్వగానే ఒక రైట్ సైడ్లో చూసుకున్నట్టయితే ఒక కామన్ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్టెప్స్, టైల్స్, అదేవిధంగా ఒక కుళాయి కూడా ఇస్తూ మెయిన్ డోర్ వచ్చేసి మీకు పాలిష్ డోర్ ఇవ్వడైతే జరిగింది. అదేవిధంగా ఒక సేఫ్టీ గేట్ ఇస్తూ మీరు లోపలికి ఎంటర్ అవ్వగానే హాల్ మాత్రం చాలా చక్కగా సరిపోతుంది స్పేస్గా. అదేవిధంగా మంచి డిజైన్స్తో ఒక సింగిల్ వాల్ గ్రాండ్ లుక్తో అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక వాష్ బేసిన్, టీవీ యూనిట్, అదేవిధంగా కిచెన్ కూడా చూసుకున్నట్టయితే మీకు చాలా పెద్దగా స్పేస్గా అయితే ఉంటుందండి. ఎందుకంటే ఇల్లు మీకు అన్ని రకాలుగా ఒక చిన్న ఫ్యామిలీకి బడ్జెట్లో కావాలి, అదేవిధంగా మెయిన్ రోడ్కి దగ్గరలో ఉండాలి, చుట్టూ హౌసెస్ మధ్యలో అయితే ఉంటుంది. అదేవిధంగా ఒక బెడ్రూమ్ కలిగినటువంటి హౌస్ అండి. ఇక్కడ మీరు బెడ్రూమ్లో చూసుకున్నట్లయితే ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇస్తూ అదేవిధంగా రెడీమేడ్ డోర్ అయితే యూజ్ చేయడం జరిగింది. మీకు ఈ ఇంటికి అన్ని రకాలుగా వసతులు అయితే ఉన్నాయండి. ఎవరికైనా సరే మీకు ఇంకా ఫ్లాట్స్ ఇండ్లు కావాలనుకుంటే, అదేవిధంగా ఒక ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేసే ముందు వాస్తు ప్రకారంగా చూసుకొని తీసుకున్నటకు అదేవిధంగా ఇల్లు మీకు పర్ఫెక్ట్ అయితే సరిపోతుందండి. మీరు ఇల్లు తీసుకొనుటకు ఎవరికైనా కావాలన్నా మా నంబర్ని అయితే సంప్రదించగలరు. అదేవిధంగా మా నంబర్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇంకా ఎక్కడైనా సరే మీరు కర్నూలులో ఒక మంచి ప్రాపర్టీ కొనాలనే ఆలోచన ఉన్నట్లయితే మమ్మల్ని అయితే సంప్రదిస్తే మీకు ఎక్కడ కావాలనుకున్నా మనం ఇల్లు అయితే చూపించగలం. మీకు ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్, అదేవిధంగా ఇంకా మంచి మంచి వీడియోస్ కావాలంటే కూడా మా నంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వగలరు. Thanks for the watching. అదేవిధంగా ఎవరైనా సరే మా ఛానల్ ఫస్ట్ టైం వస్తే please subscribe, share, like, share, follow the my channel.